నరకబడి నరకబడి అక్కడ తీసుకొచ్చిన అక్కడ తీసుకొచ్చిన ఆ చెట్టు కొమ్మను క్రీస్తు యేసుకు ఆయన నడుముకు అంటకట్టబడిన కనుక నువ్వు బహుగా ఫలిస్తున్నావు. ఆమేన్, ఆమేన్. నీలో బహుగా ఫలిస్తే, నువ్వు యేసుతో అంటకట్టబడితే నీకు దుష్టకళ రాదు, నీకు దుష్టకళ రాదు. ఒక అమ్మాయిని వ్యామోహమైన ఒక అమ్మాయి వ్యామోహంతో చూసినా కూడా నీలో ఉన్న ఆత్మ వెంటనే గద్దిస్తుంది. నీలో నా ఆత్మ ఏమని తెలుసునా? నీలో నా ఆత్మ ఏమని తెలుసునా? దానికన్నా నీ దేవుడు చాలా అందగాడు. ఆమేన్. చెప్పలు తట్టి. నీలో ఉన్న దేవుని ఆత్మ ఏమని తెలుసునా? దానికన్నా, ఆ అందమైన స్త్రీ కన్నా నీ దేవుడు పదివేల మందిలో ఆయన అందగాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అది వెంటనే గద్దిస్తుంది. నేను చెడ్డ మాట పలికినప్పుడు నేను గద్దిస్తుంది. అంటే నువ్వు క్రీస్తు అంట కట్టి ఉన్నావు అని అర్థం. నేను ఇది ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా మీకు, నా పర్సనల్ అనుభవం మీకు చెప్తున్నా. హల్లెలూయా. కారణం ఏమి అంటే నేను యేసుకు అంట కట్టబడి ఉన్నాను. నాలో యేసు క్రియాశీలంగా ఉన్నాడు, ప్రభు నాలో ఉన్నాడు. చూడండి, ఎవరిలో అంట కట్టబడలేదో వారికి వ్యామోహమైన చూపులు, శరీరమైన ఇచ్చలు, శరీర ఆశలు, లోక ఆశలు, తాగుడు అలవాట్లు, సిగరెట్లు, బీడి అలవాట్లు. కారణం అంటే వారి లోకానికి అంట కట్టబడిందని అర్థం. హల్లెలూయా. అందువల్ల ఏమి, లోకానికి అంటకట్టబడితే నీకు సమాధానం ఉండదు, నీకు నెమ్మది ఉండదు, నీకు సంతోషం ఉండదు, నీలో ప్రేమ ఉండదు. నీ భార్యను ప్రేమించలేవు, నీ భర్తను ప్రేమించలేవు, నీ పిల్లల్ని ప్రేమించలేవు. కారణం అంటే ప్రియులారా, నువ్వు లోకానికి అంటకట్టబడి ఉన్నావు. నువ్వు లోకానికి అంటకట్టు అంటే లోకం ఎవరిది? లోకం ఎవరిది? సాతాను. హల్లెలూయా. వాడు ఎవడు? దొంగ. వాడు వాడు దొంగ.